హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో వెయ్యి సంవత్సరాల నాటి స్టేడియం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ స్టేడియం ఎక్కడుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయగలరు. యాంపీ థియేటర్ ఈ విశాల క్రీడా ప్రాంగణము బహు సోపానాల వరుసలను కలిగి ఉన్నది. సుమారు వెయ్యి మంది ప్రేక్షకులు కూర్చునే వీలు కలిగి ఉంది. ఈ క్రీడా ప్రాంగణం రోమ్ దేశపు కళారీతుల స్ఫూర్తితో ప్రాచీన భారతీయ శిల్పకళా రీతులను తెలియజేస్తూ రోమ్ దేశపు క్రీడా ప్రాంగణ పద్ధతి గజ పృష్ఠాకారంలాగా దీర్ఘ చతురస్రాకారంలో ఇటుకలతో నిర్మింపబడి రాళ్లతో తాపడం చేయబడిన పదహారు శ్రేణులతో కూడి ఉన్నది. ఈ ప్రాంగణంలో గతంలో ఆటల పోటీలు మరియు మల్ల యుద్ధాలు నిర్వహించేవారు. ఇప్పుడు మనం పూర్తిగా ఈ స్టేడియాన్ని ఒకసారి చూద్దాం. ఇది స్టేడియం లోపలకు ఎంటర్ అయ్యే దారి, ఆటల పోటీలు జరుగు ప్రదేశము. చుట్టూ ప్రేక్షకులు కూర్చోవడానికి నిర్మించబడిన గ్యాలరీ. సుమారుగా వెయ్యి మంది కూర్చోడానికి వీలుగా ఈ స్టేడియం నిర్మించడం జరిగింది. చుట్టూ ఇటుకలు మరియు రాళ్లతో చాలా పటిష్టంగా నిర్మించారు. Thank you for watching. Subscribe my channel.